Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్లో భాగంగా 36 తీసుకొచ్చాను. మరికొన్ని జోక్స్ తీసుకొచ్చాను. చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు. ప్రతి జోక్ సరదాగా ఉంటుంది. Please subscribe and like this channel Om Shiva's world. Please subscribe and share this channel to all. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. రాజు, లక్ష్మి ఫోన్ మోగుతుంది, ఎత్తు. లక్ష్మి, అవసరం లేదు, పక్కింటి అన్నయ్య గారే మీకోసం వస్తానంటే తర్వాత ఫోన్ చేసి రండి, ఆయన అంట్లు తోముతున్నారని చెప్పా. రాజు, నా పరువు గంగపాలైంది. రంగ, మా ఆవిడ చీర సెలక్షన్కు ఒక రోజు పడుతుంది తెలుసా? శ్యామ్, అంతేనా? మా ఆవిడ ఏ షాపులో కొనాలి అని తిరగడానికి ఒక రోజు పడుతుంది. రోజా, ఈ పూట వంటేం చేశావు వదిన? కాంతం, మిరియాల కషాయం. మీది? రోజా, సొంటి కషాయం ఈ కరోనా దెబ్బకి. జైలు సెంట్రీ, చదువుకున్నోరులాగా ఉన్నారు, జైలుకు ఎందుకు వచ్చారు? ఖైదీ, నేనా 30 రోజుల్లో దొంగతనం చేయడం ఎలా అన్న పుస్తకం రాశాలే. పురోహితుడు, ఇంకా తాలిబొట్టు కట్టు నాయనా. వెంకట్, కట్టనండి. పురోహితుడు, అయితే నీ ఏటీఎం కార్డు ఆమెకిచ్చి పిన్ నెంబర్ చెప్పు, పెళ్ళి అయిపోతుంది. మోహన్, జీవితంలో పోరాడి పోరాడి విసిగేస్తుంది, పారిపోవాలనిపిస్తుంది. రవి, ఎలా? మోహన్, అదే ఆలోచిస్తున్నా, బ్యాంకు లోన్ తీసుకున్నా లేక ఎదురింటి లలితాన్ని తీసుకున్నా అని. లడ్డు, అమ్మ నన్ను కొట్టకూడదు. అమ్మ, ఎందుకురా? లడ్డు, పిల్లల్లో దేవుడు ఉంటాడంట, కావాలంటే చాగంటి గారిని అడుగు. రాము, నాకు డ్రైవింగ్లో 10 సంవత్సరాల అనుభవం ఉంది, మిమ్మల్ని ఎలా డాషిస్తాను? సుబ్బారావు, ఊరుకోవయ్యా, నాకు నడకలో 40 ఏళ్ళు అనుభవం ఉంది, నీ స్కూటర్ కిందకి నేనెలా వస్తాను? సోము, ఎరా రాము, నువ్వే కదా నాకు ఈ ఆకాశరామణ ఉత్తరం రాసింది? శ్యామ్, ఎలా చెప్పగలవు? సోము, ఏముంది, ఒక పేజీకి ఇన్ని తప్పులు నువ్వు మాత్రమే రాయగలవు. సుబ్బమ్మ, బాబు స్కూలుకి వెళ్తున్నావా? లడ్డు, నేనెక్కడ వెళ్తున్నానంటే వాళ్ళే పంపిస్తున్నారు. మీ సిల్వర్ జూబ్లీ సంసార జీవితంలో మీరు ఆశ్చర్యపోయిన సంగతులేమిటి? రోజా, ఈ జిడ్డు మొహంగాడితో ఎలా కాపురం చేస్తాను అనుకున్నా, కానీ 20 సంవత్సరాలు అయిపోయాయి, ఆశ్చర్యంగా ఉంది. రఘు, కాంతం కాఫీలో ఈగ వచ్చింది. రమ్య, అబ్బా ప్రతిదీ చెప్పాలా? వేలుతో దాన్ని తీసి బయట వేసి కాఫీ తాగండి. So please subscribe and like this channel Om Shiva's World. Please subscribe and share this channel to all. Please subscribe. Thanks for watching. Thank you.